హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కాస్త కోల్డ్ చేసి వాయిస్ అయితే కాస్త డిఫరెంట్గా ఉంటుంది. వ్లాగ్ అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది. మీరైతే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇదైతే మేము దువ్వూరికి వెళ్ళే ముందు రోజు నైట్ అనమాట. ఇప్పటికెప్పుడు తెలిసింది అన్న బ్రేక్ దర్శనం ఉంది రండి అని చెప్పారు. నేను కాలేజ్లో ఆఫీస్లో అలాగే పర్మిషన్ తీసుకుని ఇంకా స్టార్ట్ అవ్వడానికి అయితే ఇక్కడ లగేజ్ అయితే ప్యాక్ చేశాను. ఇక్కడ లగేజ్ ఏం సర్దానేమో అయితే చూపించలేండి, జస్ట్ ఒక చిన్న బ్యాగ్ అయితే అరేంజ్ చేసేసుకున్నా. ఆ బ్యాగ్ అయితే మీకు చూపిస్తాను. సో ఈ బ్యాగ్ అయితే ఇలా రెడీ చేసేసుకున్నాను.
Next evening four o'clock తర్వాత ఇలా స్టార్ట్ అయిపోయామన్నమాట. మన ఆళ్ళగడ్డ రూట్ నుంచి వెళ్తూ ఉన్నాము. యాక్చువల్గా నేను మా ఆయన బైక్లో వెళ్ళామన్నమాట. సో వెహికల్స్ అంటే ఆ టైంకి అప్పటికప్పుడు బస్సెస్ కానీ ఇవన్నీ అవైలబుల్లో లేకపోతే ఇబ్బంది కదా అనేసి ఫైనల్లీ దువ్వూరికైతే వచ్చేసాం.
వచ్చినాడు.
మామ జోలో నుంచి ఐదు రూపాయలు తీసుకొని
హాయ్, నన్ను పలకరియమా? మామను ఒక్కటేనా? మా అన్న ఇష్యూ.
వెహికల్కి వెళ్ళే ముందు పూజ చేస్తాం కదా, అది ఇక్కడ జరుగుతుందన్నమాట. చిన్నొదిన చేస్తున్నారు. యాక్చువల్గా అన్న బిఫోర్ డేనే వెళ్ళారనమాట. అంటే ఫ్రైడే రోజుకి వెళ్ళేసి ట్వెల్వ్ ఓ క్లాక్ లోపల రిపోర్టింగ్ ఇవ్వాలి కదా. సో అన్న అక్కడ ఉన్నారు. నేను అండ్ వదిన వాళ్ళ అత్తగారు అంటే మా పెద్దమ్మ అండ్ ఇద్దరు పిల్లలు, మా అత్తమ్మ, మనీ, నేను కలిసి వెళ్తున్నాం అన్నమాట.
నమ్ముకోరా.
ఇంకా వెహికల్ ఎక్కేసి సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ థర్టీ ఆ టైం అయిందిలేండి. ఆ టైంకి అంతా ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట అందరం ఇలా వెహికల్లో కూర్చుని. అండ్ జర్నీ అయితే చాలా పీస్ఫుల్గా జరిగిందండి. ఎక్కువగా వామిటింగ్స్ కానీ ఎక్కువగా సఫర్ అవ్వకుండా నా జర్నీ అయితే బాగానే సాగింది. మేము దువ్వూరుకు వచ్చే గ్యాప్లోనే మా అత్తమ్మ మార్నింగే దువ్వూరుకు వచ్చేసారనమాట. సో అత్తమ్మ, వదిన అండ్ వదిన వాళ్ళ అత్తగారు అంటే మా పెద్దమ్మ గారు ముగ్గురు కలిసేసి చపాతీ పచ్చికారం చేశారు. అదే ఇక్కడ వెహికల్లో తింటూ ఉన్నాము. ఇక్కడైతే డీజిల్ కొట్టిస్తూ ఉన్నారు. అండ్ అలాగే పెట్రోల్ బంక్స్లో లేడీస్కి జెంట్స్కి టాయిలెట్స్ ఉంటాయండి. మనం ఫ్రీగానే యూజ్ చేసుకోవచ్చు. మీకు ఆ సరౌండింగ్లో ఏమైనా కనపడినట్లయితే పంపింగ్ చేసే వాళ్ళని ఇక్కడ టాయిలెట్స్ ఎక్కడున్నాయని చెప్తే చూపిస్తారు. ఫ్రీ అని యూజ్ చేసుకోమనట్లేదండి. చాలా మందికి పెట్రోల్ బంక్స్లో టాయిలెట్స్ అవైలబుల్గా ఉంటాయనే విషయం తెలీదు. అవి పంపింగ్ చేయించుకునే వాళ్ళు, I mean petrol diesel కొట్టించుకోవడానికి వచ్చిన వాళ్ళు యూస్ చేసుకోవచ్చు కస్టమర్స్. ఈ ఇన్ఫర్మేషన్ అయితే చాలా మందికి తెలియదు అనుకుంటున్నాను, అందుకే మీతో షేర్ చేసుకున్నాను. నాకు కూడా యాక్చువల్గా ఇంతకు ముందు తెలియదు, మా ఆయన చెప్తే తెలిసిందనమాట, అందుకే ఇలా వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ ఫైనల్లీ తిరుపతికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎంట్రన్స్లో మీకు చూపిస్తూ ఉన్నాను కదా. అండ్ అలాగే అలిపిరి దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి అనేసి అక్కడ చెకింగ్ ఉంటుంది కదా, ట్వెల్వ్ లోపు చెకింగ్ అయిపోకపోతే గనక మనల్ని అలో చేయరు కదా, పైకి వెళ్ళనివ్వరు, అంటే తిరుమల దర్శనంకి వెళ్ళనివ్వరు. మళ్ళీ I think three o'clock four o'clock మళ్ళీ చెకింగ్ స్టార్ట్ అవుతుంది, అప్పటిదాకా అక్కడే వెయిట్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాము అనమాట. అండ్ ఘాట్ రోడ్లోంచి కింద తిరుపతిని చూపిస్తున్నాను. ఇదంతా నైట్ వ్యూ. చాలా మంది ఈ నైట్ వ్యూని చూస్తూ ఎంజాయ్ చేస్తారు. నేనైతే వెళ్ళిన ప్రతిసారి నైట్ టైంలో నైట్ వ్యూ చాలా బాగా ఎంజాయ్ చేస్తా. ఫైనల్లీ అలిపిరి చెకింగ్ దగ్గర కూడా వచ్చేసాము. ఇక్కడైతే వీడియో తీయలేదులేండి, వీడియో తీస్తే వాళ్ళు సెక్యూరిటీ పర్పస్ డిలీట్ చేయిస్తారు కూడా, అందుకోసమని ఎలాంటి వీడియో తీయలేదు. అండ్ అలాగే చెకింగ్ అయిపోయి పైకి కూడా వచ్చేసాము. I think eleven o'clock లోపల రూమ్కి కూడా రీచ్ అయిపోయామన్నమాట. అండ్ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనుకుంటూ క్షేత్రానికైతే వచ్చేసామండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. దేవుడికి చాలా దగ్గరగా వెళ్తాం కదా, విఐపి బ్రేక్ దర్శనం కదా, ఫస్ట్ టైం వెళ్ళటం అనమాట. చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం నేను మా ఆయన దేవుణ్ణి చూడడం కోసం. అలాగే మా అన్నయ్య వచ్చేసి ఇక్కడ సప్తగిరి హౌస్లో తీసుకున్నారనమాట. సప్తగిరి అతిథి భవనం ఉంటుంది కదా, అక్కడ రూమ్ అలాట్ అయిందనమాట, అక్కడ తీసుకున్నారు. సో ఓన్లీ సింగిల్ రూమే తీసుకున్నాం. మార్నింగ్ దర్శనం అయిపోగానే మళ్ళీ రిటర్న్ అవ్వడమే అనమాట. అండ్ ఇదైతే నైట్ నిద్రపోయేసి మార్నింగ్ అర్లీ మార్నింగ్ త్రీ ఫిఫ్టీన్కి లేచామన్నమాట. కత్తెర్లు ఇద్దాము, ఇంత దూరం వచ్చాం కదా అనేసి నేను మా ఆయన కత్తెర్లు అండ్ అన్న మా అత్తమ్మ ఇష్యూ కలిసి తలనీనాలు ఇచ్చేసారనమాట పూర్తిగా. అండ్ మా ఆయనకు చూపిస్తున్నా త్రీ ఫిఫ్టీన్ అయింది అని చెప్పేసి. అండ్ ఇక్కడ తలనీలాలు ఇక్కడే సప్తగిరి అతిథి భవనంలోనే ఉంటుందన్నమాట, ఇక్కడ కూడా ఇవ్వటానికి. సో అక్కడికి వెళ్తూ ఉన్నాము. మా ఆయన ఏంటి పొద్దున పొద్దున్నే మళ్ళీ స్టార్ట్ చేసినావా అని చెప్పేసి చెప్తున్నారు. లిఫ్ట్లో వెళ్దాం రామని అంటే లిఫ్ట్ అవసరం లేదు, ఇదే ఫ్లోర్లోనే నేను వెళ్ళాల్సిందే అని చెప్తున్నారు.
కాలు కింద పెట్టి కూర్చో. చెప్పండి గోవిందా గోవిందా.
ఇషు, ఓ ఇషు, కాదు. సబ్బు సబ్బు తెచ్చుకో.
రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి అందరం ఇలా రెడీ అయిపోయి బయలుదేరుతూ ఉన్నాం అనమాట. నేను కూడా ఇలా రెడీ అయ్యాను అని చెప్పేసి మీకు చూపిస్తూ ఉన్నాను. ఎంచక్క ఇక్కడ ఫ్యామిలీ ఫొటోస్ దిగేసి ఇలా రెడీ అయ్యాము అని చెప్పేసి దర్శనంకి వెళ్తున్న ముందు ఇలా ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఆ ఫొటోసే ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మా అశోక్ అన్న అండ్ చిన్నొదిన, పిల్లలు, పెద్దమ్మ అందరం కలిసి నేను మా అత్తమ్మ మని ఎంచక్క ఇలా ఫొటోస్ దిగామన్నమాట.
అండ్ ఇలాంటి గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి మా అశోక్ అన్నకి ఈ సందర్భంగా thank you so much అన్న. అండ్ ఫొటోస్ అయితే దిగేసి రూమ్లో మొబైల్స్ పెట్టేశాము. మనీ ఒక్కడే మొబైల్ తీసుకున్నాడు, వెళ్తూ ఉన్నాం.
చెప్పులే. ఏం చేస్తున్నావు షూ? బూస్ట్, నాకు బూస్ట్ ఇదే అంటాడు.
సో విఐపి బ్రేక్ దర్శనం ఫినిష్ చేసుకుని దేవుడి దర్శనం చాలా అంటే చాలా జీవితంలో మర్చిపోలేనటువంటి సంతోషంగా దర్శనం అయితే అంత బాగా జరిగిందండి. దర్శనం కంప్లీట్ చేసుకుని కాసిన్ని ఫొటోస్ వీడియోస్ దిగుదామనేసి డ్రైవర్ అన్న దగ్గర మా మొబైల్ ఉండింది. మా హస్బెండ్ మొబైల్ ఉంటే వెళ్ళేసి తీసుకొచ్చి మళ్ళీ కొన్ని క్లిప్పింగ్స్ షార్ట్స్ కోసం తీసుకొచ్చాము అనమాట. సో ఆలయ పరిసరాల్లోనే ఇలా కొన్ని క్లిప్పింగ్స్ అలా కలెక్ట్ చేసుకున్నాము. అందుకోసమనే ఆ క్లిప్పింగ్స్ని ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. తిరుమలలో ఉంటే ఆ వైబ్స్ కానీ ఆ పాజిటివ్ ఫీలింగ్ కానీ అది వేరే లెవెల్ అండి. ఇంకా మా ఆయన ఇక్కడ ఫొటోస్ దిగు, అక్కడ ఫొటోస్ దిగు అని చెప్తూ ఉంటే అలా దిగేసి, మా ఆయనకు నాకు ఫొటోస్ తీయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. అలాగే మేమిద్దరం కలిసి సన్నిధానంలో కాసిన్ని ఫొటోస్ దిగేసి అలాగే ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ కనపడుతుంది లేపాక్షి. లేపాక్షి ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటాను, ఏం కొనడానికి కాదు, ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, ఎలా ఉంటాయి చూద్దాము అనేసి వెళ్దాము వెళ్దాము అనుకుంటున్నాం అనమాట. ఆ సరౌండింగ్లో వెళ్ళేసి అలా క్లిప్పింగ్స్ కలెక్ట్ చేసుకున్నాను. అండ్ అలాగే తర్వాత షాపింగ్ స్టాల్స్ దగ్గరకు వచ్చేసామన్నమాట. షాపింగ్ ఏం పెద్దగా పెద్దగా కాదు, అసలు షాపింగ్ ఏం చేయలేదులేండి. ఒక టూ కీ చైన్స్ తీసుకున్నాము అంతే. స్వామి వారికి సంబంధించిన ఫొటోస్ కానీ ఇలా లైటింగ్తో ఉన్న డెకరేటివ్ పీసెస్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. నా కళ్ళన్నీ అక్కడే ఉన్నాయి. ఎంత బాగుంది కదా ఇది, ఇది బాగుంది కదా, అది బాగుంది కదా అనేసి అంటూ ఉన్నాను మా ఆయనతో. అండ్ మా ఆయన పిఎస్ఎన్ కన్స్ట్రక్షన్స్ అనేసి వాళ్ళ సార్కి సంబంధించిన ఒక కీ చైన్ అయితే ఇద్దాము అని చెప్పేసి దానికోసం ఆయన సెర్చ్ చేస్తూ నోట్ చేయించుకున్నారు. అండ్ అలాగే మేమైతే ఇక్కడ షాపింగ్ అంతా మళ్ళీ ఒకసారి ఫినిష్ చేసుకుని ఇలా వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంతకు ముందు మేము కాలినడకన దర్శనం వచ్చినప్పుడు హారిబుల్గా నడిచాము. దర్శనానికి కూడా ఎన్ని కిలోమీటర్స్ పట్టిందంటే అన్ని కిలోమీటర్స్, ఎప్పుడూ లేనంత క్రౌడ్ ఉండే రేంజ్ అంట. అసలు మేము వెళ్ళిన లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అంత క్రౌడ్ ఉండింది. సో ఈ సరౌండింగ్ అంతా అప్పుడు అలా ఉండే కదా, ఇలా ఉండే కదా అని చెప్తూ ఉన్నాను మా ఆయనతో. అండ్ ఆ తర్వాత మా అన్న చేతికి కట్టుకునే దారాలు మర్చిపోయాను తీసుకురా అని చెప్పేసి అన్నారు. అన్న వాళ్ళు ఆల్రెడీ రూమ్కి వెళ్ళారనమాట. సో అందుకోసమని మళ్ళీ ఇంకోసారి ఇటువైపుకి వచ్చాము. ఇక్కడ బ్యాంగిల్స్ అవన్నీ చాలా బాగున్నాయి కలెక్షన్స్, బట్ కాస్ట్ మాత్రం నాకు టూ మచ్గా అనిపించాయి, అందుకోసం అనేసి ఇంకా తీసుకోలేదు.
అండ్ ఇది అనమాట పిఎస్ఎన్ కన్స్ట్రక్షన్స్ అనమాట. ఈ కిచెన్ వాళ్ళ సార్ కోసం తీసుకున్నారు. అండ్ షాపింగ్ అయితే అలా అవుతూ ఉంది. అండ్ ఆ తర్వాత రూమ్కి అయితే వచ్చేసి లగేజెస్ తీసుకుని ఇంకా రిటర్న్ అవుతూ ఉన్నాం. దువ్వూరుకి వచ్చేసి అక్కడ నుంచి మా బైక్ ఉంది కదా, అక్కడ నుంచి అయితే మేము మళ్ళీ నంద్యాలకి రిటర్న్ అవ్వాలి. అండ్ లగేజ్ అంతా ప్యాక్ చేసేసాం.
ఆడ నీ నలభై రూపాయలు ఆడ పెట్టినట్టు వాడు ఉన్నాయి చూడు.
కారెక్కేసి ఇంకా తిరుమల నుంచి వెళ్తూ ఉన్నామన్నమాట. మరోసారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనుకుంటూ బయలుదేరాము. మనం కింది నుంచి ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు, కాలినడకన వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్ కనపడుతుంది కదా, I mean Anjaneya Swamy temple touch అవుతుంది కదా కాలినడకన వాళ్ళకి. సో అక్కడ కార్ అయితే క్రాస్ కాపేసి మొక్కుకుని రాపోండి అని చెప్పేసి డ్రైవర్ అన్న చెప్పారు. ఇంకా అందరం వెళ్ళేసి అక్కడ మొక్కుకుని, అక్కడ ఫుడ్ ఐటమ్స్ చాలా ఉంటాయి కదా, అండ్ సోడా అలాగే మసాలా బొరుగులు అయితే సూపర్గా ఉన్నాయండి. మంచిగా ఇంకా అవన్నీ తినేసి మా అల్లుని కాసేపు ఏడిపించి అలా బయలుదేరామన్నమాట.
ఏ యశు మామ ఎక్కిరిస్తున్నాడు ఊరికే.
కొన్ని కొన్ని
ఇంకా లేవా యశు పుల్లులు?
ఉన్నాయి సార్.
అన్నీ వస్తాయా?
తల్లి ఏమను
పాట పాడు, ఉయ్యాలో ఉయ్యాల పాట పాడు.
జిల్లా
చెప్పు మీ ఫ్రెండ్స్ పేర్లు చెప్పు.
ఇంకా దారిలో ఒక దాబా కనపడితే ఇక్కడ తిందాము అనేసి ఆగామన్నమాట. అక్కడ అందరం బొరుగులు అండ్ అలాగే సోడా, బాదం పాలు ఇవన్నీ తాగేసరికి అందరికీ ఎగుటుగా అనిపించింది. అందుకే కాస్త లేట్గా తిన్నాము.
అండ్ ఇక్కడ వచ్చేసి రోటీస్ ఆర్డర్ చేశారు మనీ, అలాగే మష్రూమ్ కర్రీ అండ్ అలాగే కాజు కర్రీ అనమాట. చాలా అంటే చాలా బాగుండింది. కర్రీస్ అయితే కాదులేండి, ఓన్లీ జీరా రైస్, పన్నీర్ రైస్ మాత్రమే చాలా బాగుండింది. కర్రీస్ అయితే రెండు జస్ట్ యావరేజ్గా అనిపించాయి అనమాట. అండ్ రైస్ అయితే టూ గుడ్ అండి, అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ ఫైనల్లీ అందరం ఇక్కడ తినేసి కూల్ డ్రింక్స్ తాగేసి మళ్ళీ ఆ తర్వాత స్టార్ట్ అయిపోయి ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట, అంటే వదిన వాళ్ళ ఊరికి. ఇక్కడ చూసారా, రాగానే మా ఇష్యూ బొమ్మలన్నీ తీసి ఇంకా ఆటల కోసం స్టార్ట్ చేసేసాడనమాట. ఇంకా మిద్దె పైకి వెళ్తూ ఉన్నామన్నమాట వదిన వాళ్ళ ఇంట్లోనే. కాసేపు రెస్ట్ తీసేసుకుని అలాగే కాఫీ తాగేసి అండ్ గోబీ నూడిల్స్ తెప్పించారు వదిన, అవి తినేసేసి తలకు మంచిగా ఆయిల్ పెట్టుకున్నాను. అప్పటికే హెడేక్గా అనిపిస్తూ ఉండింది. ఇంకా బయలుదేరి నంద్యాలకైతే వచ్చేసాము. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇలా దేవుడికి మంచిగా పూజ చేసేసుకుని దేవుడి ప్రసాదం పెట్టేశాను అనమాట. అండ్ అలాగే ఎవరెవరికి ప్రసాదం ఇవ్వాలి అదంతా చిన్న కవర్స్ తీసుకొచ్చుకున్నాను అనమాట. ఈ కవర్స్లో ఇలా ప్యాక్ చేసేసుకుని అందరికి ఇంకా డిస్ట్రిబ్యూట్ చేయాలి అనేసి ఫిక్స్ అయిపోయాను. ఇదండి మా తిరుమల దర్శనం. అనుకోకుండా స్వామివారి దర్శనం కన్నుల పండుగగా జరిగిందనమాట. చాలా హ్యాపీగా ఉంది, మనసు అయితే చెప్పలేనంత ఆనందంగా ఉందన్నమాట. అంత బాగా జరిగింది దర్శనం. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అండ్ మన వీడియోస్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని ఎండింగ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you.